గంగ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే బాలు వస్తూ ఉంటాడు. బాలు అసలు ఏం మాట్లాడావు, ఆయన అసలు ఏం చెప్పాడు చెప్పు అని గంగ చాలా కంగారుగా బాలుని అడుగుతూ ఉంటుంది. బాలు ఏం మాట్లాడు ఏం మాట్లాడవేంటని గంగ అనగానే నాకు టీ కావాలి అని బాలు మాటలు గంగ షాక్ అవుతుంది. ఇదేంటి నేను ఎంత కంగారు అడుగుతుంది, అసలు ఏం మాట్లాడలేని చెప్పి గంగ టెన్షన్ పడి చూస్తూ ఉంటుంది. కానీ ఏం మాట్లాడలేక సరే చెప్పి తల ఊపుతూ ఉంటుంది. బాలు మాత్రం మౌనంగా అలాగే అన్నీ గమనిస్తూ ఉంటాడు. గంగ తీసుకొచ్చి ఇవ్వగానే thanks అని చెప్పి బాలు టీ తాగుతూ చాలా బాగుందని చెప్పి అంటూ ఉంటాడు. కానీ పక్కన గంగ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. తను ఏం చెప్పాడో చెప్పు అని గంగ అనగానే, అవును గంగ, మన కాలేజ్ డేస్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రొఫెషన్స్ ఉన్నాయి, రకరకాల జాబ్లో సెటిల్ అయ్యారు కదా, ఇక్కడ ఎంత సంపాదించిన కంటే ఎంత సంతోషంగా ఎంత కంఫర్ట్గా ఉన్నావు అని చెప్పి ముఖ్యం కదా, నువ్వు ఎలాగో ఎంఆర్ఓ అయ్యావు, చాలా గ్రేట్ కంగ్రాట్స్ అని బాలు అనగానే సరే అని చెప్పేసి, అవును తనతో బయటికి వెళ్ళావు, నువ్వు ఏదేదో చెప్తావేంటి, అసలు ఏమేం చెప్పు అని గంగ అనగానే, నువ్వు నా దగ్గర నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నావేమో అని చెప్పి బాలు డౌట్ కడుతూ ఉంటాడు. ఏం లేదు అని చెప్పి గంగ ఇంకా ఏం మాట్లాడపోతుంది. గంగాధర్ని ఏం అడిగాను, తను ఏం చెప్పాడని చెప్పి నీ ఆరాటం కదా అని బాలు అనగానే అవునని చెప్పి గంగ అంటది. ఏమంటే రొటీన్ క్వశ్చన్సే, రొటీన్ ఎంక్వైరీయే, ఎంక్వైరీ చేసే విధానంలో నేను చూసే కోణం వేరే, నువ్వు చూసే కోణం వేరే కదా, కానీ చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడే ఆయన. డివోర్స్కి అప్లై చేసిన పర్సన్ ఏం చేస్తాడు అనుకుంటున్నావు, మొత్తానికి చాలా స్మార్ట్గా ఉన్నాడు, తీసుకుని ట్రై చేసా కానీ దొరకట్లేదు అని బాలు అంటూ, సరే నేను ఇంకా తర్వాత మాట్లాడతాను, ఇంకో నువ్వు టీచర్ చాలా thanks అని చెప్పి బాలు వెళ్తూ మళ్ళీ ఒక నిమిషం ఆగి వెనక్కి చూస్తూ ఉంటాడు. గంగా ఆ పుష్ప అసలు డీటెయిల్స్ ఏంటో చెప్పు, తన దగ్గరికి వెళ్ళి అన్నీ కనుక్కుండా చెప్పి బాలు అంటూ తను కూడా ఎంక్వైరీ చేయాలి అంటూ ఉంటాడు. గంగ మాత్రం ఏం మాట్లాడి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో అసలు ఏం చెప్పట్లేదు అని చెప్పి గంగ అడగలేక ఇబ్బందిగా చూస్తుంటుంది. సరే బాయ్ అని చెప్పి బాలు వెళ్ళిపోతూ ఉంటాడు. గంగ ఇంకా అలాగే చూస్తూ ఉండిపోతుంది. చిచి అందరికి పెళ్ళిళ్ళు అవుతాయి, గొడవలు అవుతుంటాయి, విడాకులు అవుతాయి, కానీ అసలు ఇదేంత రాద్ధాంతం నాకు అర్థం కావట్లా అని చెంగ చాలా చిరాగ్గా మాట్లాడుతూ ఉంటాడు. అసలు గంగని ఏ క్షణం చూశాను కానీ ఈ పెళ్ళి ఎందుకు అని చెప్పి నేను చాలా బాధపడుతున్నాను. దేవమ్మ ఇదిగో నా కొడుకు పెళ్లి కాలేదు పెళ్లి కాని చెప్పేసి పోరు పడితే చేశాను కదా, ఇప్పుడేమో నీ ఆరోగ్యం బాగాలేదు, నిన్ను కూడా ఏమీ అనలేను కదా, నన్ను తిట్టుకోక తప్పట్లేదు అని చెంగయ్య చిరాగ్గా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన ఎందుకు నాన్న అయిపోయింది ఏదో అయిపోయింది అని సుధాకరంగానే నోరు మీ వెధవ, ఆయన వాడెవడో ఆఫీసర్ వచ్చి నోటుకొచ్చి పేలుతున్నాడు, ఎంక్వైరీ అంటున్నాడు కదా, వాడు తిక్క విధలా ఉన్నాడు కదా, వాడు ఏమన్నా నోరు మూసుకోవాల్సి వస్తుంది కదా అని చెప్పి అమ్మ వసంత మనం ఏం చేయలేమో ఆలోచించు అని చెంగయ్య అనగానే, ఏ విషయం మామగారు అని వసంతగానే, అదేంటి గంగ విషయం, ఈ ఎంక్వైరీ విషయం మనం ఏం చేయలేమో చెప్పు, ఈ సిఐడి ఎంక్వైరీలు ఏంటి, ఇంటి రావడం ఏంటి, నాకు చాలా చిరాగ్గా ఉందని చెంగయ్య అనగానే, మామగారు దీన్ని ఏ విధంగా మనం ఎదుర్కోలేం కదా, చట్టపరంగా వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నారు కదా వసంత అనగానే, అది కాదమ్మా చట్టపరంగా వాళ్ళు పర్మిషన్ తెచ్చుకుంటే ప్రతిదీ కరెక్ట్గా ఏం ఉండదు కదా. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపయోగాలు ఉంటాయి కదా. ఏదో ఉపాయం ఉండే ఉంటుంది కదా, ఆలోచించు అని చెంగయ్య చాలా కంగారుగా అడుగుతూ ఉంటాడు. వసంత ఇంకా అలాగే వింటూ ఉంటుంది. నాకు చిరాకు ఉంది, ఒళ్ళు మండిపోతుంది. ఆ గంగ తిరుగుతూ చూసావా, గంగాధర్ చెప్పినట్టు ఇదిగో ఈ ఆఫీసర్ గంగకి క్లాస్మేట్ అంట కదా అని చెంగయ్య కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా రిపోర్ట్ ఏమి ఇస్తాడంట, ఇదిగో మా అనుకూలంగా ఇస్తాడని చెప్పి మనల్ని ఊహిస్తామని చెప్పు అని చెంగయ్య అనగానే ఇది కూడా కరెక్టే మామగారు కానీ అని వసంత అనగానే కానీ ఇంకేని ఏం లేదు ఏదో ఒకటి ఆలోచించు చెంగయ్య అనగానే ఆలోచిస్తానులే అని చెప్పి వసంత అడిగింది. అవును ఇదేంటి ఈ గంగాధర్ కనపట్లేదేంటి, ఎక్కడికి వెళ్ళాడు చెంగయ్య అనగానే ఇగో అమ్మకు ఒంట్లో బాగాలేదు కదా ట్యాబ్లెట్స్ తేవడానికి వెళ్ళాడు అని సుధాకర్ అనగానే ఇదేంటో నాకు అర్థం కావట్లే, అసలు ఈ గంగపీడ ఎప్పుడు వదిలిపోతుందో ఏంటో, మన కుటుంబానికి నిద్ర లేకుండా చేసి తన మాత్రం ప్రశాంతంగా ఉంటుంది చి అని చెంగ చిరాకు పడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా కుటుంబ సభ్యులు వింటారు కనుక ఏం మాట్లాడలేక అలాగే చూస్తూ ఉంటారు. ఆ తర్వాత చెంగయ్య చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడ గంగ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. పదే పదే చెంగని మాటలు గుర్తెచ్చుకుంటుంది. అసలు తిను మా ఇంట్లో రావాల్సిన అవసరం లేదు, ఏ నడు బయటికి అని చెంగని మాటలకి. అలాగే బాలు వచ్చాక తను అసలు ఏం చెప్పకుండా అలాగే ఎంతసేపు అడిగినా సరే ఏం మాడకుండా కామ్గా వెళ్ళిపోవడం గంగకి అర్థం కాదు, టెన్షన్ పడిపోతూ ఉంటుంది. పదే పదే గంగాధర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తనతో గడిపిన ప్రతి క్షణం గుర్తెచ్చుకుంటుంది. ఆ తర్వాత తనకి అబార్షన్ అవడం, పిల్లలు పుట్టడం చెప్పి అంటాం. గంగాధర్ తన ప్రేమగా దగ్గర తీసుకుని ఓదార్చడం మొత్తం అంతా గుర్తెచ్చుకుంటుంది. ఇంకొకసారిగా బయటకు వచ్చి ఇంకా బయట తిరుగుతూ ఉంటుంది. ప్రతి క్షణం గుర్తెచ్చుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. తనతో గడిపిన ప్రతి క్షణం అలాగే తను ఎంత ప్రేమగా మాట్లాడాడో అన్నీ గుర్తెచ్చుకుంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంకా గంగాధర్ వస్తూ ఉంటాడు. గంగ ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఏంటి మేడం ఈ టైంలో బయటకు వచ్చారు అని గంగాధర్ అడుగుతూ ఉంటాడు. అంటే నిద్ర పడట్ల గంగాధర్ అని చెప్పి గంగ అనగానే ఇంకా ఒకసారి గంగాధర్ ఇంకా బైక్ దిగి వచ్చి ఏంటని అడుగుతూ ఉంటాడు. ఆఫీస్ వర్క్లో టెన్షనా, అంతా బాగానే ఉందగా అని గంగాధర్ అంటూ ఉంటాడు. నేను డిస్టర్బ్ అయిన విషయం తనకు అన్నీ తెలుసు, ఎందుకో కూడా అన్నీ తెలుసు, ఆఫీస్ టెన్షన్ అడుగుతున్నాడు, ఛ ఎంత ఘోరంగా ఉంది అని చెప్పి గంగ అనుకుంటూ ఉంటుంది. కానీ ఏం మాట్లాడదు. చూడు నేను ఒక విషయం మాట్లాడచ్చా అని చెప్పి గంగాధర్ అడుగుతూ ఉంటాడు. చెప్పండి అని గంగ అనగానే అమ్మ విషయం నాకు చాలా బాధగా ఉందని గంగాధర్ అనగానే నాకు కూడా బాధగా ఉంది అని చెప్పి గంగ ఫీల్ అవుతుంది. జరిగిందని గొడవైన సంఘటన కదా అని అని ఇప్పటికే సైకాట్రిస్టు అసలు కౌన్సిలింగ్ పేరిట ఇంచుమించు అమ్మని ఇంట్రాగేషన్ చేస్తున్నారు కదా, ఆ తర్వాత ఏమో ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ అంటూ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు కదా, ఏదో చేస్తున్నారు, ఇంటికి వస్తున్నారు, దీనివల్ల అమ్మకి చాలా కష్టం అవుతుంది, నాకు నచ్చట్లేదు, దీన్ని ఆపించే గంగా అని చెప్పి గంగాధర్ అన్న మాటలకి గంగ ఒకసారి షాక్ అవుతుంది, బాధపడుతుంది, ఇంకా అలా చూస్తూ ఉంటుంది. నేను ఏ తప్పు చేయలేదు కదా, అది తెలియాలి కదా, అందుకే కదా అని చెప్పి గంగ అనగానే నీ మీద ఎవరు కేసులు పెట్టలేదే అని గంగాధర్ అనగానే ఎవరికన్నా కేసు పెట్టాక తప్పు చేశారు లేదు తెలుసుకున్నాక కదా శిక్ష వేస్తారు, కానీ మీరు ఇక్కడ ఏం చేశారు, ముందే నన్ను దోషం చేశారు కదా, శిక్ష వేశారు కదా, కేసు మాత్రమే పెట్టలేదు అని గంగన్న మాటలకి చాలా ఇబ్బందిగా చిరాకు ఉంటుంది. ఆపించే గంగా అని గంగాధర్ అంటూ సిఐడి ఎంక్వైరీని ఆపించే, అర్థం చేసుకో గంగా అని చెప్పి గంగాధర్ అనగానే అర్థం చేసుకుంటే ఇదంతా ఉండేది కాదు కదా అన్నారే కేసు పెట్టలేదని చెప్పేసి కేసు పెట్టడాలు శిక్షించడాలు ఇవన్నీ చట్టపరంగా కదా, కానీ బంధం మనసు కదా, మనసు అనేది కూడా ఒకటి ఉంటుంది కదా, దాని సంగతి ఏంటండి అని గంగ బాధపడుతూ అడుగుతూ పెళ్ళైన ఆడపిల్లకు భర్తను దూరం చేసుకునే కంటే పెద్ద శిక్ష ఏముంటుంది చెప్పండి అని చెప్పి మీరు శిక్ష వేశారు, ఆ విషయం మర్చిపోతున్నారే, నేను తప్పు చేసని చెప్పేసి మీరు నమ్ముతున్నారు, ఆ నింద నేను మోయలేకపోతున్నాను, నిజం నిరూపించాలని మాత్రమే నా ఇంటెన్షన్ తప్ప ఇంకేమీ లేదు అని చెప్పి గంగ అనగానే సరే దీని ముగింపు ఏం లేదా అని చెప్పి ఈ ఎంక్వైరీ కొనసాగించాల్సిందేనా, మా అమ్మ ఇబ్బంది పడాలని చెప్పి గంగాధర్ మాటలకి సరే ఆపిచేస్తాను గంగా అనగానే చాలా thanks అని చెప్పి గంగాధర్ అంటూ ఇంకా మౌనంగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. గంగాధర్ ఇంకా బాధగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ట్యాబ్లెట్స్ తీసుకుని గంగాధర్ లోపలికి వెళ్తూ ఉంటాడు. గంగ ఇంకా చాలా బాధ గంగాధర్ ఒంటరిగా వచ్చి పదే పదే గంగతో గడిపిన ప్రతిక్షణం గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. చాలా బాధపడుతుంటాడు, ఇబ్బంది పడుతూ ఉంటాడు. కానీ ఇంకా ఏం చేయలేక ఇబ్బంది పడుతూ కంగారు పడుతూ ఉంటారు. ఎంక్వైరీ ఆపమని కరెక్టేనా అని చెప్పి గంగాధర్ కూడా ఫీల్ అవుతూ ఉంటాడు. ప్రతి క్షణం గంగతో గడిపిన క్షణం గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా అటు ఇటు టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాక తనేం తప్పు చేయడని చెప్పి అంటుంది. నిజం నిరూపించే అవకాశాన్ని అడ్డుకుంటున్నాను ఏంటి, తను నిరూపించిన అవకాశం వద్దంటున్నాను అంటే ఏంటిది, నేను మరీ ఇంత సెల్ఫిష్గా అడుగుతున్నానా ఏంటి అని చెప్పి గంగాధర్ ఫీల్ అవుతూ ఉంటాడు. అమ్మ కోసం అయినా సరే గంగ నేను దుర్మార్గంగా అడిగానేమో అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాడు. కానీ అదే పనిగా బాధపడుతూ ఉంటాడు. ఇంకా నిద్రపోవడం సిద్ధమవుతుంటాడు. కానీ పదే పదే చాలా బాధపడుతూ ఉంటాడు. గంగ గురించి ఆలోచిస్తుంటాడు. ఆ తర్వాత మెల్లిగా నిద్రలో జారుకుంటూ ఉంటాడు. అప్పుడే వసంత బయటకు షాక్ అవుతుంది. మామగారు మామగారు ఏమండి రండి అని చెప్పి వసంత పిలుస్తుంది. ఏంటో అని చెప్పి గంగాధర్ వస్తుంటాడు. ఒకసారి చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఒకసారిగా బాలు అలాగే గంగ పెళ్లి బట్టలు రావడం అలా పెళ్లి చేసుకుని రావడం షాక్లో చూస్తూ ఉంటాడు. ఇంకా చెంగయ్య కూడా వస్తూ ఉంటాడు. చెంగయ్య కూడా ఏం అర్థం కాదు. ఇంకా కుటుంబ సభ్యులు అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. గంగాధర్ ఇంకా నోట మాట రాదు. గంగని బాలుని అలాగే షాక్లో చూస్తూ ఉంటాడు. బాలు గంగ చాలా సంతోషపడుతూ ఉంటారు. గంగాధర్ ఇప్పుడు గంగ నా భార్య అని చెప్పి బాలు అనగానే గంగాధర్ అయోమయంలో షాక్లో చూస్తుంటాడు. ఇప్పుడు గంగ నా భార్య అని చెప్పి బాలు గట్టిగా చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మీతో ఉన్న సంబంధాలు నేటితో అన్నీ తీరిపోయాలే అని చెప్పి బాలు మాటలకి కుటుంబ సభ్యులు ఏం మాట్లాడపోతుంటారు. ఇంకా షాక్లో చూస్తుంటారు. గంగతో నీకు ఎలాంటి సంబంధం లేదు, గంగ ఇప్పుడు నా భార్య అని చెప్పి నా లైఫ్ పార్ట్నర్ అని చెప్పి ఇంకా బాలు మాటలకి గంగాధర్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా గంగాధర్ ఇంక నిద్రలో నుండి గంగాధర్ లేస్తాడు. ఏంటి పెళ్ళి, ఏంటిదంతా నా భ్రమ అని చెప్పి చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు. ఇంకా ఏంటి ఇలాగొచ్చింది, అసలు ఇది నా కల ఏంటి అని చెప్పి ఇంకా గంగాధర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి తెల్లవారుజామున ఇలాంటి కల వచ్చింది ఏంటి అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంకా బాధపడుతూ ఉంటాడు. ఒంటరి కూర్చుంటాడు. ఇంకా ఫీల్ అవుతూ ఒకసారి ఇంకా లేచి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా తన రూమ్ నుండి బయటకు వస్తూ ఉంటాడు.
గంగాధర్ గంగ చేయి పట్టుకొని ఇంట్లోకి రావడం చెంగయ్య చూసి షాక్ అవుతుంటాడు. ఏ ఏ ఆగు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఏంటిదంతా అని చెప్పి అరుస్తూ బయటకు వస్తూ ఉంటాడు. గంగా గంగాధర్ ఇంకా చేయి పట్టుకొని రావడం, అలాగే వెనకాల బాలు కూడా వస్తూ ఉంటాడు. ఏంటి ఇదంతా వీళ్ళతో వచ్చే వీడని చెంగయ్య గట్టిగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. చెంగయ్య గారు నమస్కారం వణకం అని బాలు అనగానే అప్పుడు సుధాకర్ అలాగే వసంత ఇంట్లో అందరూ వస్తూ ఉంటారు. చెంగయ్య అండ్ ఫ్యామిలీకి ఒక శుభవార్త అని బాలు చెప్తూ ఉంటాడు. ఇంకా ఎవరికి అర్థంగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇందు మూలంగా చెంగయ్య అండ్ కోకి తెలియజేయడం అనగా దేవం విషయంలో గంగ ఏ తప్పు చేయలేదని చెప్పేసి నా ఎంక్వైరీ తేలింది కాబట్టి గంగ నిర్దోషిగా భావిస్తూ ఈ కేసుని క్లోజ్ చేశానని చెప్పి బాలు అనగానే చెంగయ్య, వసంత, సుధాకర్ అందరు షాక్ అవుతూ ఉంటారు. గంగా గంగాధర్ మాత్రం చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. చెంగయ్య తట్టుకోలేకపోతుంటాడు, చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక మీద గంగా గంగాధర్లు భార్య భర్తలుగా అన్యోన్యంగా కలిసి ఉంటారని చెప్పేసి తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను అని చెప్పి బాలు అన్నమాట చెంగకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. దేవమ్మ, సుధాకర్, వసంతకి ఏం అర్థంగా అయమలు చూస్తూ ఉంటారు. ఇట్లు ఈశ్వరం చెప్పి అనగానే నేను ఒప్పుకోను నేను ఒప్పుకోను అని చెప్పి చెంగయ్య అనగానే నేను ఒప్పుకోను, కుదరదు, నో, ఇలా జరగడానికి వీల్లేదు అనే బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చెప్పడానికి అసలు కుదరదు. నేను సిఐడి ఆఫీసర్ ఎంక్వైరీ చేశాను, గంగ నిర్దోషం చెప్పి తెలిసింది, ఇది నిజం అని చెప్పి బాలు అంటూ వీళ్ళిద్దరు మూడు పిల్లలు ఇప్పుడు ఏ శక్తి ఆపలేదు, ఆపనుకోండి శక్తిమాన్ లాగా ఈ ఈశ్వర్ ఆపుతాడు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంకా చెంగయ్య కోపం వస్తుంది ఏం మాటలు చూస్తూ ఉంటారు. చట్టం వీళ్ళకి అండగా ఉంటుంది. ఆయన గంగ ఏ తప్పులు చేయలేదని చెప్పేసి గంగాధరుడు నమ్మాడు తెలుసాను బాలు కానీ అరే అరే ఏంటంటే చెంగయ్య కానీ అవును గంగ తప్పు చేయని చెప్పి తెలిసింది, నేను గంగతోనే ఉంటాను, గంగే నా జీవితం అని చెప్పి గంగాధర మాటలు చెంగయ్య ఇంకా షాక్ అవుతూ ఉంటాడు. బాలు వెళ్ళి గంగ చేయి తీసుకొని గంగ చేతిలో పెడుతూ ఉంటాడు. ఇంకా చెంగయ్య తట్టుకోలేకపోతుంటాడు. ఇంకా గంగాధర్ కూడా గంగ చేయి గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. గంగ చాలా సంతోషంగా ఉంటుంది. అది చూసి చెంగయ్య తట్టుకోలేకపోతుంటాడు. చాలా కోపంగా ఆవేశంగా చూస్తూ ఉంటాడు. ఒకసారి చెంగయ్య షాక్ అయి పైకి లెగుస్తూ ఉంటాడు. ఇంకా టైం చూసుకుంటూ ఉంటాడు. చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ తాగి ఇంకా మెల్లింగా బయటకు వస్తూ ఉంటాడు. ఏంటి ఇలా కలొచ్చింది అని చెప్పి అనుకుంటూ చూస్తూ మెల్లింగా నడుచుకుంటూ హాల్లోకి వస్తూ ఉంటాడు. ఇదేంటి ఇలా వచ్చిన కళ, తెల్లవారుజామున వచ్చే కళలు జరుగుతుంటారు కదా, కొంప తీసి అమ్మో కాదు జరగకూడదు అని చెప్పి చెంగయ్య టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అప్పుడే గంగాధర్ కూడా మెల్లింగ్ కిందకు వస్తూ ఉంటాడు. ఇదేంటి నాన్న ఇక్కడ ఉన్నా చెప్పి అనుకుంటూ చూస్తూ అక్కడ ఆగిపోతూ ఉంటాడు. చెంగడు గంగాధర్ని చూసి కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా గంగాధర్ని అలాగే చూస్తుంటాడు. గంగాధర్ మెల్లింగా చెంగయ్య దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏంటి నాన్న తెల్లారుజామున కల వచ్చిందా ఏంటి అని చెప్పి డౌట్గా అడుగుతూ ఉంటాడు. ఇదేంటి నువ్వు ఇంత పొద్దున్న లేసావు ఎక్కడికి అని చెంగయ్య డౌట్గా అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నాన్న అని ఇంకా గంగాధర్ అంటూ మళ్ళీ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ చెంగయ్య మాత్రం పదే పదే అనుమానంగా గమనిస్తూ ఉంటాడు. గంగాధర్ డౌట్ వచ్చి ఒక నిమిషం ఆగి వెనక్కి చూసి, నాన్న తెల్లవారుజామున కల్లో ఏం నిజమవుతాయి అంటారు, నిజమా అని చెప్పి గంగాధర్ అన్న మాటలకి ఏంట్రా ఏంట్రా ఏం కల వచ్చిందా నీకు అని చెంగయ్య అడుగుతూ ఉంటాడు.
కానీ గంగాధర్ ఏం మాట్లాడు. కొంపతీసి నాకు వచ్చిన కల వీడి కూడా వచ్చిందా ఏంటి ఏంటి అని చెప్పి చెంగయ్య భయపడుతూ అనుకుంటూ ఉంటాడు. ఏంటి ఆలోచిస్తావు, అసలు నీకు ఏ కల వచ్చింది చెప్పరా అని చెప్పి చెంగయ్య గంగాధర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు అని చెప్పి గంగాధర్ అనగానే, అరే నీకు ఏ కల వచ్చింది చెప్పరా అని చెప్పి, ఏం లేదంటావేంటి తొందరగా చెప్పరా ఏం కల వచ్చింది నీకు అని చెప్పి చెంగయ్య అడగగానే, అంటే నాకు వచ్చిన కల గురించి చెప్తే నాన్న అరుస్తాడేమో అని చెప్పి గంగాధర్ భయపడుతూ ఉంటాడు. ఏం లేదులే నాన్న అని చెప్పి గంగాధర్ అంటూ నాకు కోటి రూపాయలు వచ్చినట్టు కల వచ్చింది నాన్న అని చెప్పి గంగాధర్ మాటలు సంతోషపడి, ఏంటో నిజంగా నీకు ఇలాగ వచ్చిందా అని చెప్పి అనుకుంటూ, అవును నాకు ఇలాగ వచ్చింది వీడికి ఇలాగ వచ్చింది ఏంటి అని చెప్పి అనుకుంటూ, అరే నిజంగా నీకు ఈ కల వచ్చిందా చెప్పు అని చెంగయ్య అడగగానే, నాన్న నిజంగా నాకు ఈ కల వచ్చింది అని గంగాధర్ అంటూ ఉంటాడు. హా అని చెప్పేసి గంగాధర్ చూస్తూ చెంగయ్య చాలా సంతోషం నవ్వుతూ ఉంటాడు.